అందరికీ జై భీమ్. నేను రఘుకుమార్ సిగురుపల్లి, మాలమహానాడు రాష్ట్ర కార్యదర్శి. ముఖ్యంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ముమ్మిడివరం మున్సిపల్ ఆఫీస్ ఎదురుగుండా ఒక దేవాలయం ఉంది. దేవాలయం పక్కనే నేను చూపిస్తున్నాను చూడండి. ఈ విగ్రహం ఎవరిది అందరికీ తెలుసు. మాజీ లోక్సభ స్పీకర్ శ్రీ గౌరవ దళిత ముద్దు బిడ్డ జిఎంసి బాలయోగి గారిది. ఈయన మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం. కానీ ఏదేమైనా ఆయన జ్ఞాపకాలు అయితే మనల్ని వెంటే ఉంటాయి, మనల్ని వీడి మనల్ని వీడవు. ఎందుకంటే అంత మహోన్నతమైన వ్యక్తి ఆయన. కాకపోతే నేను ఈ విగ్రహంలో చూపించినట్టు ఈ విగ్రహం అనేది ఆయన ఒక ప్రతిరూపం, ఆయన ఒక జ్ఞాపకం. కానీ ఈ విగ్రహం మున్సిపల్ ఆఫీస్ ఎదురుగుండా, అంటే ఒక ముమ్మిడివరం మున్సిపల్ ఆఫీస్ ఎదురుగుండా ఒక అనాథ విగ్రహంలాగా ఉండడం అనేది నాకు చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే నేను ఆయన అభిమానిని, ఆయన అభిమానిని మీకు తెలిసే ఉంటుంది. రెండు వేల పంతొమ్మిదిలో నేను ముమ్మిడివరం అసెంబ్లీకి ఇండిపెండెంట్ కింద పోటీ చేసినప్పుడు నేను నా మేనిఫెస్టోలో ఆయన ఫోటో వేసుకున్న విషయం మీ అందరికీ తెలుసు.
టీడీపీ హైకమాండ్ ఆ జిఎంసీ బాలయోగి గారి ఫోటో తీసేయమని నన్ను రిక్వెస్ట్ చేయడం, తర్వాత మళ్ళీ కొట్టించిన పదివేల మేనిఫెస్టోలో మొత్తం అన్నీ పక్కన పడేయడం, ఆయన ఫోటో తీసేయడం అన్నీ జరిగినాయి. అంటే ఒక మేనిఫెస్టోలో ఆయన ఫోటో వేసుకున్నారంటే ఆయన అంటే నాకు ఎంత అభిమానం చూడండి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఒక అనాథ విగ్రహం లాగా మున్సిపల్ ఆఫీస్ ఎదురకుండా ఉండడం చాలా అమానుషం, మా దళిత జాతికి అమానుషం అని ఈ మీడియా ద్వారా నేను ఆయన అభిమానులు అందరికీ తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నేను వేడుకునేది ఏంటంటే, ఆ విగ్రహం అనేది చాలా పవిత్రమైంది. ఈ విగ్రహం అక్కడ ఎందుకు ఉంది? ఈ విగ్రహాన్ని ఆవు బొమ్మది వీడియోలో చూపించినట్టు ఈ ఆవు బొమ్మ ఎందుకు అక్కడ నిరుపయోగంగా ఉంది? ఎందుకు మెయింటెనెన్స్ చేయకుండా అలా పెట్టేశారు? ఓహో, ఈ విషయం ఎవరిని అడగాలి? జిఎంసీ బాలయోగి గారి తనయుడు గంటి హరీష్ మాధురిని అడుగుతున్నాను ఇప్పుడు. సార్, మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను. అక్కడ మీ తండ్రి గారైనటువంటి జిఎంసీ బాలయోగి గారు విగ్రహం అయితే కొంచెం హైట్లో పెట్టండి, అందరికీ కనబడేటట్టు. లేకపోతే తీసేయండి, మీకు ఇష్టం లేకపోతే తీసేయండి. మీరు లక్ష తొంభై సార్లు వస్తూ ఉంటారు ఆ రూట్లో మున్సిపల్ ఆఫీస్కి కూడా. విగ్రహం తీసేయండి, లేకపోతే లేకపోతే దాన్ని హైలైట్ చేసి మంచి హైట్లో పెట్టండి, దాన్ని మెయింటెనెన్స్ చేయండి. అలాగ ఒక అనాథ విగ్రహం లాగా పెట్టేయడం నాకు చాలా బాధాకరంగా ఉంది. నేను అసలు ఈ వీడియో ఎప్పటి నుంచో చేద్దామని అనుకుంటున్నాను, కానీ నాకు టైం దొరకట్లేదు. ఎందుకు మీకు ప్రశ్నిస్తున్నాను, మిమ్మల్ని నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను, ఎందుకు ఆ విగ్రహాన్ని మీరు పట్టించుకోవట్లేదు? ఆ విగ్రహం అనేది ఏదో ఎదురుకుండా ఒక స్టాట్యూ వేయడానికి ఒక దిమ్మ ఉంది, బేస్మెంట్ బేస్మెంట్ వెనకాల పెట్టేశారు, అసలు కనపడట్లేదు. మున్సిపల్ ఆఫీస్లో వెళ్ళే వరకు కనపడుతుంది, బూడిద పట్టేసి చెత్త పట్టేసి నానా గత్తర కింద ఉంటుంది. కానీ ఆ పక్కనే ఒక హిందూ దేవాలయం ఉంది. ఆ హిందూ దేవాలయానికి వచ్చే వాళ్ళకి ఆ విగ్రహం ఇబ్బందిగా ఉందని మెయింటైన్ చేయట్లేదా హరీష్ గారు? లేకపోతే ఎవరైనా ఆ విగ్రహాన్ని పట్టించుకోవద్దని చెప్పారా? ఒక దేవాలయం, హిందూ దేవాలయం పక్కన ఉంటూ ఒక దళిత జాతి ముద్దు బిడ్డ లోక్సభ స్పీకర్ ఆయన విగ్రహం అనేది ప్రతిరోజు అవమానించబడుతుంది అక్కడ. మాకు సిగ్గేస్తుంది, మాకు ఆ పవర్స్ లేవు, లేకపోతే తీసి మేము హైట్ వేసే పవర్స్ మాకు లేవు. అది మీ నాన్నగారి విగ్రహం కాబట్టి.
ఖచ్చితంగా మాకు చాలా సిగ్గేస్తుంది. హిందూ దేవాలయం పక్కన అనేది ఆ విగ్రహం చాలా అవమానించబడుతుంది. అయితే మీ స్వహస్తాలతో విగ్రహం తీసేయండి అక్కడి నుంచి, లేకపోతే విగ్రహం హైట్లో పెట్టండి, దాన్ని మెయింటైన్ చేయండి. ఇది మీకు ఎందుకు చెప్తున్నానంటే మీ నాన్నగారు అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే ఒక జీరో టు ఒక జీరో నుంచి కష్టపడి ఒక లోక్సభ స్పీకర్ అయ్యాడంటే ఆయన కష్టం వెనక ఎన్ని బాధలు ఉన్నాయి, ఎన్ని అవమానాలు ఉన్నాయి నాకు అర్థమవుతుంది. ఎందుకంటే నేను కూడా జీరో నుంచి లైఫ్ స్టార్ట్ చేసిన ఆ బాధ ఏంటో నాకు తెలుసు. ఆ బాధ ఏంటో నాకు తెలుసు. ఆయన అంత బాధలు పడి ఆయన ఒక లోక్సభ స్పీకర్ అయ్యి ఉండి మళ్ళీ ఆయన తనయుడు అయినటువంటి మీరు మెంబర్ ఆఫ్ పార్లమెంట్, ఆయన వారసుడి కింద ఆయన గురించి మీకు ఓటేసింది, ఆయన తనయుడు కాబట్టి మీరు ఒక ఎంపీ రేంజ్లో ఉండి మీ నాన్నగారి విగ్రహాన్ని మీరు కాపాడలేకపోతున్నారు. మీ నాన్నగారి విగ్రహం మీ నాన్నగారి విగ్రహాన్నే పట్టించుకోవట్లేదు, ఇంక ప్రజల్ని మీరేం పట్టించుకుంటారు, ప్రజలు మీరేం కాపాడతారు అనేది నా ప్రశ్న. మీకు అవమానంగా లేకపోవచ్చు ఆ విగ్రహం, నాకు చాలా అవమానంగా ఉంది సార్. హరీష్ గారు, నేను చేతులు ఎత్తి వేడుకుంటున్నాను, ఆ విగ్రహానికి ఎంత అవమానంగా ఉందనుకుంటున్నారో ఆ విగ్రహం చాలా అవమానకరంగా ఉంది. ఒక లోక్సభ స్పీకర్ అయి ఉండి ఆయన విగ్రహం అనేది ఒక అవమానకరంగా ఉంది మాకు. ఎన్నిసార్లు చెప్తున్నానని ఏమనుకోవద్దు, మీకు మైండ్లోకి ఎక్కాలని ఖచ్చితంగా దీనిపైన మీరు యాక్షన్ తీసుకోండి. నాన్నగారి విగ్రహం అది, ఎవరిదో కాదు. సరిచేయండి నేను చెప్పినట్టు. లేకపోతే చెప్పండి, మీరు చేయలేని ఒక మీడియా ద్వారా ఇవ్వండి, నేనే మన కుర్రలు అందరం కలిపి ఆ విగ్రహాన్ని అక్కడ ఏదో స్టాట్యూ కట్టడానికి ఏదో ఉంది కదా దాని మీద పెట్టేస్తాం. అది ఎవరి గురించి కట్టరో మాకు తెలియదు, కానీ దాని మీద మేము పెట్టేస్తాం. లేకపోతే మీ స్వహస్తాలతో ఆ విగ్రహం అక్కడి నుంచి తీసేయండి. రెండోసారి చెప్తున్నాను, ఆ విగ్రహం అక్కడి నుంచి మీ స్వహస్తాలతో తీసేయండి. లేకపోతే పబ్లిక్ ప్లేస్లో దిమ్మ ఉంది కదా, దిమ్మ మీద పెట్టేసి నీట్గా రంగులేసి నీట్గా చేయండి. లేకపోతే మీరు తప్పుకోండి, మేము తీసి విగ్రహం పైన పెట్టేసుకుని మేము పూజించుకుంటాం ఆయన్ని. హరీష్ గారు, చేతులెత్తి వేడుకుంటున్నాను, మాకు తట్టుకునే శక్తి లేదు. ఆ విగ్రహాన్ని ఏదో ఒకటి చేయండి మీరు. జై భీమ్.